Bhaskar Travels authorised travel booking agency మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorisation కలిగిన ఏకైక travels Bhaskar Travels. Micro A T M services, passport slot booking సదుపాయం, ఏ బ్యాంకుకైనా మనీ ట్రాన్స్ఫర్ సౌకర్యం కలదు. సంప్రదించండి. ప్రొప్రైటర్ ఇమ్మడి బాలభాస్కర్, ప్రతిభా స్కూల్ రోడ్ మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
శుక్రవారం నుంచి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఏలూరు జిల్లా శాఖ అధికారులు తెలియజేశారు. మార్చి ఒకటి నుంచి మొదటి సంవత్సరం, రెండవ తేదీ నుంచి ద్వితీయ సంవత్సరం పరీక్షలు జరగనున్నాయి. అందులో పశ్చిమ గోదావరి జిల్లాలో యాభై, ఏలూరు జిల్లాలో యాభై ఒకటి పరీక్ష కేంద్రాలు ఉన్నాయి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో మొదటి సంవత్సరం విద్యార్థులు పదిహేడు వేల ఎనిమిది వందల ఆరు మంది పరీక్షలు రాయనుండగా, ద్వితీయ సంవత్సరం విద్యార్థులు పద్దెనిమిది వేల నూట నలభై మూడు మంది, మొత్తం ముప్పై ఐదు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది పరీక్షలు రాయనున్నారు. అలాగే ఏలూరు జిల్లాలో మొదటి సంవత్సరం విద్యార్థులు పదిహేను వేల ఆరు వందల యాభై ఆరు మంది, ద్వితీయ సంవత్సరం విద్యార్థులు పదహారు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది, మొత్తం ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు మంది పరీక్షలు రాయనున్నారు. మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై నాలుగు మంది పరీక్షలు రాయనున్నారు. ఈ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతున్నాయి. జంగారెడ్డిగూడెం మొదటి సంవత్సరం పరీక్షలు మొదటి రోజు ప్రశాంతంగా ముగిశాయి. పబ్లిక్ పరీక్షలు ఎలాంటి అవకతవకలు జరగకుండా అన్ని కేంద్రాలు సీసీ కెమెరాలు ఆన్లైన్ స్ట్రీమింగ్ తో ఏర్పాటు చేశారు. అన్ని కెమెరాలు జిల్లా కేంద్రంలోని కంట్రోల్ రూమ్ కు అనుసంధానమై ఉంటాయి. అలాగే ఇంటర్ బోర్డు నుంచి ఒకరు, రెవెన్యూ శాఖ నుంచి ఒకరు, పోలీసు డిపార్ట్మెంట్ నుంచి ఒకరు, మొత్తం ముగ్గురితో మూడు ఫ్లయింగ్ స్క్వాడ్లు ఏర్పాటు చేశారు. అన్ని పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంచారు. ఉదయం ఏడు గంటల నుంచి పరీక్ష కేంద్రాలకు బస్సులు అందుబాటులో ఉండేలా, ఆ బస్సులో విద్యార్థులకు ప్రాధాన్యత ఇచ్చేలా చర్యలు తీసుకున్నామని, విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా విద్యుత్ శాఖ అధికారులకు కూడా కలెక్టర్ తగిన ఆదేశాలు జారీ చేశారని వారు తెలిపారు. విద్యార్థులు అరగంట ముందే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని, ఒక నిమిషం ఆలస్యమైన కేంద్రంలోకి అనుమతించబోమని స్పష్టం చేశారు. మాల్ ప్రాక్టీస్ జరిగితే సంబంధిత డిపార్ట్మెంట్ ఆఫీసర్, చీఫ్ సూపరింటెండెంట్ల పైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem. Easy loan పై మొబైల్ మరియు టీవీ కొనుగోలు చేయండి. Sound systems, memory cards, screen cards, batteries ఇలా ప్రతి యాక్సెసరీస్ పై భారీగా తగ్గింపు ధరలు. ఆన్లైన్ ధరలు కంటే తక్కువ ధరలో లభించే ఏకైక mobile showroom Simhadri mobile world. విచ్చేయండి సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా Bosubomma centre, Jangareddygudem. Phone number double nine one two double zero five double eight nine.